అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇది ఒక మంచి కార్యక్రమం. పోటీ పరీక్షలకు హాజరయ్యేటువంటి విద్యార్థులకు ఇంగ్లీషు భాషలో కొన్ని కీలకమైన ప్రశ్నలు అడుగుతుంటారు. అది బ్యాంకు ఉద్యోగానికైనా, ఏ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకైనా ఇంగ్లీషులో ఉత్తీర్ణులు కావడం చాలా చాలా కీలకం. అలాంటి కీలకమైన ప్రశ్నలలో సామెతలు, సామెతలను ఒక ప్రశ్నలో మధ్యలో ఉపయోగిస్తారు ఒక వాక్యంలో. ఆ సామెత కొంచెం బోల్డ్ లెటర్స్లో ఉంటుంది. దానికి సరైనటువంటి సందర్భం ఏదో కింద ఆన్సర్స్లో ఉంటాయి. లేదు, పారాగ్రాఫ్ క్వశ్చన్లో ఒక సామెతను బోల్డ్ లెటర్స్లో ఇచ్చి దాన్ని ఏ సందర్భంలో ఉపయోగించాలో కనుక్కోమంటాడు. ఏది ఏమైనా సామెతలు అనేవి చాలా కీలకం. మన తెలుగు భాషలో అయినా, హిందీ భాషలో అయినా, ఇంగ్లీషు భాషలో అయినా. మన ఈ విదేశీ భాష ఇంగ్లీష్లో దీన్ని అర్థం చేసుకోవడం, సందర్భాన్ని గ్రహించడం చాలా ముఖ్యం కదా. అందుకే ప్రతిరోజు ఒక ప్రావర్బ్, దాన్నే అడేజ్ అని కూడా పిలుస్తారు. ప్రావర్బ్ అంటే ఒక ప్రాంతానికి, ఒక ప్రాంత ప్రజలకే సంబంధించినది ప్రావర్బ్. అడేజ్ అంటే ప్రపంచానికంతా, విశ్వ మానవాళికంతా చెందినది అడేజ్. మరి అడేజ్ అనేటువంటిది అడిగినప్పుడు దాన్ని సందర్భోచితంగా, అర్థసహితంగా ఎలా తెలుసుకోవాలి, ఎలా గ్రహించాలి, దాన్ని ఎలా మనము సరిగ్గా జవాబును ఎన్నుకోవాలి. సరే, ఒక ఉదాహరణ. Time and tide waits for none. Time and tide waits, wait కాదు చూడండి, ఎందుకంటే టైమ్ అండ్ టైడ్ అనేటువంటిది ఏకరూపంగా తీసుకుని వర్బుకు ఎస్ చేర్చాలి ప్రజెంట్ టెన్స్లో. చాలామంది time and tide wait for none అంటారు, తప్పు, వెయిట్స్ ఫర్ నన్. సరే, ఇక్కడ ఏమిది? టైం అంటే మనకు తెలుసు, వెయిట్స్ ఫర్ నన్ అంటే తెలుసు, అంటే కాలము ఎవరి కోసం ఆగదు. మరి టైడ్ అంటే, టైడ్ అనే పదం మనకు రాయలసీమ వాళ్లకు, సముద్రానికి దూరంగా ఉండే వాళ్లకు తెలియదు. టైడ్ వేరే, వేవ్ వేరే. అలలు, చంద్రుణ్ణి సూర్యుణ్ణి బట్టి అలలు వస్తూ ఉంటాయి.
పౌర్ణమికి అలలు ఎక్కువగా ఉంటాయి తాకిడి. మనకు వేవ్స్ కాదు ఇక్కడ, టైడ్. టైడ్ అంటే నీటి కదలిక. రెండు రకాల నీటి కదిక కదలికలు ఉంటాయి. ఒకటి పడవను సముద్రంలోనికి నెట్టుకొని వెళ్ళే కదలిక ఒకటి. రెండు సముద్రంలో నుంచి గట్టుకు తోసేటువంటిది ఒకటి. తెల్లవారుజామున ఐదు గంటల లోపు పడవను సముద్రంలోకి నెట్టే టైడ్స్ ఉంటాయి. ఆ సమయములో చేపలు పట్టేవాడు నిద్రపోతే ఎలా? అంటే ఐదు గంటల లోపల లేయాలి వాడు, అంటే టైం పాటించాలి. ఎందుకు? టైడ్. ఐదు గంటల తరువాత సముద్రంలోనికి నీ బోటు వెళ్ళదు. లోపల వెళితే సులభంగా నీళ్లు తీసుకొని వెళ్తాయి. దాటిందనుకో నీ పడవ ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు సముద్రంలోకి వెళ్ళలేదు, తోసేస్తాయి బయటికి. కాబట్టి ఆ రోజు వాడు చేపలు పట్టడానికి వెళ్లకుండా సోమరితనంతో నిద్రపోతే ఆ రోజు వాడు పస్తులు ఉండాల్సిందే కదా. కాబట్టి అందుకే time and tide waits for none అంటే ఇది ఎవరి కోసము ఆగదు. అంటే సమయానికి మన పనులు మనము చేసుకోవాలి. సమయము దాటింటే అంటే నీ పనులు నీవు చేసుకోలేవు. ఇప్పుడు ఉదాహరణకు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దీపం మారిపోయిందంటే, కరెంటు పోయిందనుకో, రాత్రికి ఆరు నుంచి తొమ్మిది వరకు పవర్ కట్ అన్నారనుకో, ఇంకా వంట ఎలా చేసుకుంటావు? ఆరు లోపల చేసుకోవాలి. కాబట్టి పడవలో నీవు సముద్రంలోకి వెళ్ళాలంటే ఆ యొక్క నీటి కదలిక సముద్రం వైపు తీసుకొని వెళ్ళేటప్పుడే వెళ్ళాలి, లేకపోతే నీవు వెళ్ళలేవు. దీన్ని ఒక వాక్యంలో ఇచ్చి అండర్లైన్ చేస్తాడు లేదా బోల్డ్ లెటర్స్లో ఇస్తాడు. దీనికి మల్టిపుల్ చాయిస్లో నాలుగైదు జవాబులు ఇస్తాడు. ఏబిసిడి ఏ సందర్భంలో ఉపయోగిస్తాడో దాన్ని ఏబిసిడిలో ఇస్తాడు. నీవు సరైన సమాధానాన్ని ఎన్నుకోవాలి. కాబట్టి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కొక్క ప్రావర్బ్ అంటే అడేజ్ అనండి, ప్రావర్బ్ అనండి, మీకు వివరంగా చెబుతూ మీరు ఈ కీలకమైనటువంటి ప్రశ్నకు సరైన సమాధానం ఎన్నుకునేలా మీకు నేను సరైనటువంటి వివరణతో మీ ముందుకు వస్తాను. రోజు ఒక ప్రావర్బును తెలుసుకుందామా? ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి పోటీ పరీక్షలకు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ కార్యక్రమం చాలా చక్కగా ఉపయోగపడుతుంది సుమా. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను.